Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. సో గుడ్ మార్నింగ్ అందరికీ. సో భారతి చాలా రోజుల తర్వాత చీర కట్టుకుంది. సో మొత్తానికి అయితే కనుక ఈరోజు గ్లోరీ హాస్టల్కి వెళ్తుంది అనమాట. పైకి రా.
ఎత్తుకోలేకుంటే
సో ఈరోజు గ్లోరీ హాస్టల్కి వెళ్తుంది అనమాట. సో వే నిన్న రాఖీ కట్టింది కదా, సో గ్లోరీ కోసం ఏదైనా చిన్న గిఫ్ట్ అంటే ఏం తెద్దాం?
డ్రెస్ తెస్తాంలే.
ఎన్నిసార్లు డ్రెస్ తెస్తాం?
మరి ఏం చేస్తావు?
సరే ఒక డ్రెస్, నేను ఏమంటానంటే డ్రెస్ గిస్ ఏమొద్దా, డ్రెస్ డబ్బులు ఏదో గ్లోరీకి ఇద్దాం పనికి వస్తావా అంటాను. ఈమేమో తెస్తే బాగుంటుంది అంటది. సరే
వద్దులే వినోద్, ఇంక ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అన్నోళ్ళు ఏం గిఫ్ట్ ఇచ్చి రాఖీ కట్టి పోయావు కదా అనుకోని అని అడుగుతారు ఖచ్చితంగా.
సో మొత్తానికైతే గ్లోరీకి డ్రెస్ తీసుకున్నారని పోతున్నాం, అంతేనా?
పోతున్నాం అనమాట. డ్రెస్ గ్లోరీకి నచ్చుతుంది అనుకుంటున్నాము. అంతలో వచ్చి ఇప్పుడు మా ఫ్యామిలీ మొత్తం పోతున్నాం చూడండి, మా చిన్న మా చిన్న పాపతో సహా. అమ్మ లేదనమాట, పని పోతున్నది, అందుకోసమనే పాపను కూడా తీసుకొని పోతున్నాము. ఈ లోపలైతే గ్లోరీ పోయేటప్పుడు కర్నూలు పోయేటప్పుడు ఇటుకి రా గ్లోరీ అనుకోని అని చెప్తాను అనమాట. సర్లే వదిన వస్తాననే.
వాకులే
నువ్వు చెప్పులు ఇడిచి అంటే ఇడిచేలా ఒప్ప పోదాంరా.
రా
అడా అంగిట్లా మాకంటే ముందు బయలుదేరుతుంది చూడండి.
నిదానం నిదానం, ఎక్కడ వాను ఎక్కడ వాను ఎక్కడ వాను
నిదానం నిదానం. మరి బండి ఆడదేరా? అయినా నాయన బండి తీసాడు ఉన్ను. యాటికి పోతున్నాము ఇప్పుడు మనము? నీకేమని తెలుసా? యాటికి చెప్పు, యాటికి చెప్పు మరి. అత్త వచ్చేది, అత్తకి డ్రెస్ తీసుకొని వస్తాము. మరి సంగతి ఏ జరమా ఎక్కు.
జరుగు పాప.
చెప్పులు ఆడను. బేబీ రా అంటున్నది నన్ను. నన్ను రాని పోండి మీరు, నన్ను రాని పోండి. బాయ్ బేబీ రాను చెప్పు. పదప్ప. ఇంకా డ్రెస్ తీసుకొని అయితే తిరిగి ఇంటికైతే వస్తుంది. ఈ లోపల అయితే మాత్రానికి మా చింతలు అయితే పండుకునింది మధ్యలో వచ్చేటప్పుడే. ఏమైరా?
సో కాశ్మీరి ఇదేనా కార్లేంది? దీన్ని వేరేదేమా?
కాదు, ఆహా వేరే వేరే.
హే హాయ్ కాస్ కాస్,
ఏంటి కూడా పిల్లలంటే అంత ఇష్టం
మా ఇంట్లో ఎన్ని ఉండి అనుకునేవే,
తెలుసు.
అందుకే తెలుదా. సో గ్లోరీకి అయితే డ్రెస్ తీసుకొచ్చాం ఫ్రెండ్స్, లోపల ఉంది. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే గ్లోరీకి ఎప్పుడు వస్తుంది? ఇవాళ పోతుందని తెలుసు.
పోతుందని తెలుసు, ఎప్పుడు వస్తుంది అనేది తెలుసు. డ్యూటీకి కలుసుకుంటాను వదిన అనకాశ అని చెప్పా.
సో ఇప్పుడు నైట్ డ్యూటీ అంట ఆడ హాస్పిటల్ కర్నూలులోన. సో ఇప్పుడే బయలుదేరి నైట్ డ్యూటీకి కలుసుకుందామని అనింది.
వచ్చేటప్పుడు ఇట్లా రా గ్లోరీ ఇంటికాటికి అని కషన్ చెప్తున్నాను. నిన్న ఫోన్ చేసింటే ఫోన్ చేద్దాం ఇప్పుడు,
అయినా గ్లోరక్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇట్లా వచ్చిపో అంటే ఇంకా వీళ్ళు ఏమన్నా తెచ్చింటారేమో అని అనుకుంటుంది అనుకోండి.
ఫోన్ చేద్దాంలే ఒకసారి. నెంబర్ ఉన్నదే,
ఏంటికి ఇంకా ఒకటి అయ్యేది కదా, ఎన్ని గంటలకు పోతుందో డ్యూటీ, ఎన్ని గంటలకు నైట్ డ్యూటీ అంటే ఎనిమిది గంటల నుంచి ఉంటుందో ఏడు గంటల నుంచి ఉంటుందో.
ఏమైతుంది ఫోన్ చేస్తే?
అనవసరం తొందర ఇంటికి పెడతావా అని ఉండు కొంచెం ప్రశాంతంగా.
లేదు ఏ పిచ్చోడా, రెడీ అయిన గ్లోరీ బయలుదేరుతున్నావా గ్లోరీ అని అడుగుతాను అంతే.
అట్లే మరి డౌట్ తెప్పిస్తుంది నాకు నువ్వు ఏదైనా ప్లాన్ చేసినప్పుడు. అవసరమైన ఫోన్లు చేస్తుంటుంది, అవసరమే ఉండదు ఊకుకే. ఇటుకు వచ్చినాక ఫేస్లో సగానికి సగం అని వస్తుంది, ఇంకా మనకు అర్థమైపోతుంది అప్పుడే ఏదో ప్లాన్ చేసిందని.
అట్లా సరే సరే డ్రెస్ అని చూపిస్తాం రా
గ్లోరీకి వచ్చినాక చూపిస్తుంది రా, లేదంటే ఊకే లేట్ అయ్యి ఇంకా బాధ బాధ మీద వచ్చి పోతుందంటావా.
కోసం. అట్లానే అట్లా అనుకుంటాను మరి బస్సులు ఉంటాయి ఉండవా, అదర తొందర బిందర్లో నన్ను పోతున్నదేమో అని చూపిస్తుందా.
చలో చూపితుప్ప. వచ్చేటప్పుడు దీనికి కానీ డ్రెస్ తేవాల్సి ఉంటుంది బేబీ.
వినా మనకెళ్ళి ఇంకా అంత ఏడిది అంత అప్డేట్ అయ్యలేదు. అంటే పిల్లలకి కూడా తెచ్చే చూస్తాను.
బేబీ నువ్వు స్టూవర్ట్ లిటిల్ చూస్తుంటావా?
సొసైటీ కాసిపిల్లలు ఊకే ఇరికిస్తుండే అవన్నీ.
కాదు, స్టూవర్ట్ లిటిల్ అంటే చిన్న ఎలక పిల్లకి డ్రెస్ వేసింటారు చూడు,
తెలుసు తెలుసు, అది వాళ్ళతోనే ఒక ఫ్యామిలీ లాగా ఉంటుండే ఎలక పిల్ల గుర్తొచ్చింది.
దానికి చిన్న కారు కూడా ఉంటుంది.
అవు అది ఎట్లా బొమ్మలే ఆడుకునే బొమ్మలు కొనుక్కొచ్చుకుంటుంటే ఆ ఎలక పిల్లకి సరిపోతుండే, దాన్ని నడుపుకొని పోతుండే మరి డాడీ పోయినా
సి నా ఇద్దరు పాపలు నిద్రపోతున్నారు ఫ్రెండ్స్. ఈ అమ్మాయి పేరు ఇంకా ఫిక్స్ అయ్యలేము. ఆ హెబ్రికి ఇంకా పడుకునింది.
పండుకునేది. ఇంకా మధ్యాహ్నం కదా ఖచ్చితంగా ఇద్దరు పండుకుంటారు. ఇంకా ఈ టైంలోనే నాకు రెస్ట్ దొరుకుతుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది, గ్లోరీకి కూడా నచ్చదానికి అని తీసుకొని వస్తే, ఎందుకంటే ఇది కొత్త మోడల్ అనమాట. ఈ కలర్ లేదు గ్లోరీతో, అందుకోసమనే గా ఇట్లా బాగుంటుంది అని కషన్ తీసుకొని వస్తే వీడు నాకే సరిపోయేది కదా,
అదే అందాం అనుకుంటే
నాకే సరిపోయేది. అంతలో అంతలో వచ్చి ఎడైనా ఫ్రెండ్స్ కొంచెము ఏమైనా సరుకులు అయిపోతే తెచ్చుకుని పోతుంటారు కదా, మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటారని గ్లోరీకి కూడా ఇది తీసుకొని వస్తే నేను. బాగుంది కదా
ఉండు బేబీ, నేను ఎక్కువ పోతాను. ఎన్ని
వినోద్, నాకు ఎట్లా వస్తుంది
బాగుండదులే.
బాగుండదే, నాకు డ్రెస్సులు వేసుకున్నది కన్నా అని వేసుకోవద్దా వినోద్. ఇంకా ఇది వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ అనమాట. ఇంకా ఇట్లా ఈ క్లాత్ వచ్చేసి కొత్త మోడలు, అందుకోసమనే ఇది తీసుకుంటుంది నేను. ఈ బట్ట బాగుండదు కదా అనుకోసానని.
ఎవరికి నచ్చుతుందంటావా?
నచ్చుతుందనే తీసుకున్నాను గ్లోరీ. సూడు గ్లోరీ రానులే, వచ్చినా చూపిస్తాను. వినోద్ చున్నీ వేసుకుంటాను.
నువ్వు ఒకటి తీసుకున్నావు చూడు, నీ ఎక్సైట్మెంట్.
వద్దు వినోద్, పెళ్లి కూతురు అప్పుడు ఇట్లా వేసుకు వినోద్ ఎట్లా ఒకసారి ఫోటోలు దింపు.
పెండ్లి కూతుర, పెండ్లి కూతురు అయ్యలే,
నన్ను ఫోటోలు దింపు వినోద్.
బాగున్నదిలే.
చున్నీ బాగుంటుందిలే వినోద్, మీ పాప నచ్చుతుంది. కానీ ఇంకొకటి గ్లోరీకి మా వాళ్ళ అన్న వాళ్ళ తరపు నుండి చిన్న గిఫ్ట్ ఇచ్చినా చాలు ఎంతో సంతోషపడుతుంది. మా తరపు నుండి అయితే మేము ఈ గిఫ్ట్ ఇస్తున్నాం గ్లోరీ రాఖీ కట్టినందుకు. ఇంకా ఇంకా మా చిన్నమ్మ వచ్చినప్పుడు మా చిన్నమ్మకి అయితే చీర తీసుకొని వస్తానులేండి. గ్లోరీకి అయితే ప్రస్తుతానికి డ్రెస్ తీసుకొని వచ్చానే. కర్నూలు పోతా ఇప్పుడు ఇంకా ఊరికి పోతుంది కదా, ఇంకా అంత తొందర బిందర తొందర బిందర చేసుకుంటుంది. కరెక్ట్ టైము సెట్ చేసుకోదు అనమాట. ఈ టైం అప్పుడు ఈ పని చేసుకున్నాను, ఈ టైం అప్పుడు బయలుదేరాలి అనుకోసం లేదు. రెడీ అయ్యే ఇంక టైం అయితే అప్పుడు ఇంకా అన్నీ ఆడేవో మత్తి చేసుకుంటుంటుంది. ఇంకా సబ్బులు, బట్టలు సబ్బులు ఆడబెట్టిన యాడ లేదు అనుకోసం బట్టలు అన్నీ సర్దుకునేది. నిదానము మనిషి. ఇంక ఇవన్నీ మడత చేసి పెడతాను, గ్లోరీ వచ్చినాక చూపిస్తాను మరి.
సో అది ఫ్రెండ్స్ గ్లోరీ కోసం తీసుకునే డ్రెస్ అయితే. సో చూద్దాం మరి నచ్చుతుందో లేదో, నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను నీళ్ళు తెచ్చిపోయాను ఫ్రెండ్స్, నీళ్ళన్నీ ఖాళీ అయినా ఇంట్లో నాకు తెలుసు.
ఇంకొకటి ఒక్క రోజు కూడా ఆడ ఒక్క కడవ నీళ్ళు తెచ్చలేడు, కానీ ఈడైతే మాత్రానికి బాగా నీళ్ళు తెచ్చేస్తున్నాడు. అసలు తాగేకి నీళ్ళు ఇమ్మంటే మా అమ్మకి చెప్పు, మా అమ్మకి నువ్వు చెప్పుకున్నాను అని చెప్తానని మా అయితే తాగేకి నీళ్ళు పట్టుకొని వచ్చేది. ఇంకా ఇంతకు మొన్న మొన్న మన ఇంటికాడ కొలలు పడేవి కాబట్టి ఇంకా నీళ్ళు నేను నేనే తీసుకొని వస్తుంటే, ఇప్పుడైతే ఆడ కొలాయి ఉండదు వాడుకునే కొలాయి, అక్కడ నుండి తీసుకొని వస్తాడు. మరి మా సార్ ఐదు గంటలప్పుడు నీళ్ళు వస్తాయి అనమాట, అవి కూడా బోరింగ్ కొట్టుకొని తెచ్చేస్తాడు.
ఫ్యామిలీ
ఎప్పుడు చేసలేని పని ఇది చేస్తున్నాడు, నాకే సంతోషం అవుతున్నది ఫస్ట్ అయితే.
అది ఫ్రెండ్స్ రికార్డ్ చేస్తా
అరే రా అత్త మాట్లాడదాం రా. గ్లోరీకి అయితే ఫోన్ చేస్తున్నాను, టైం అయితే మాత్రానికి. హలో
వదినే.
గ్లోరీ, వస్తున్నావా?
లేదు వదిన, ప్రేమ వదినలు వాళ్ళ ఎక్కని బూదురు అయితే సూన్నికి పోయారా ఈరోజు అంతుండమ్మా రేపు బోదురులే అని చికెన్ తెచ్చిండ్రి.
సరే సరే సరే, రేపు వస్తావా?
ఆ రేపు వస్తాను.
తెచ్చుకోను.
కాదు వస్తావా మరి ఇట్లా
వస్తాను వస్తానులే వదిన.
రేపు మరి రా, మరి బట్టలు ఉన్నాయి కదా నీవి, ఆ బ్రష్ అవన్నీ ఉన్నాయి, రేపు వచ్చిపోయి పిల్లల్ని చూసిపోదు.
అవు అవు. ఆ పొద్దునేంటి ఇంక అంత బట్టలు అవన్నీ సర్దుకునేంటి. మా ప్రేమలో బూదురు వేస్తాం గ్లోరీ రొద్దంతుడు ఆ పాపలు అవును సతాయిస్తారు అని. సర్లే అమ్మా అంటే చికెన్ చేసి ఇంక వస్తుండంలే గ్లోరీ పొద్దుగాల పోదులే అన్నాను. చికెన్ చేసింటే చికెన్ చేసిన తిని.
మరి ఇప్పుడు పోతున్నావా రేపా?
రేపు రేపులే వదిన అమ్మ మరి అప్పుడు చెప్పలేను, అమ్మకు రేపే పోతానని చెప్పాను.
సరే సరే, నాన్న అదే టైం అయ్యి కదా అని ఫోన్ చేస్తలే గ్లోరీ. అయిరా మీ నాయన ఇల్లు తెచ్చేస్తున్నాడు బాగా. నీళ్ళలో వినొద్దు తెచ్చేసేది, ఎటుకంత ఇబ్బంది పడతావు తప్ప. గా ఇది చూడండి సైకిల్ చేసి చెప్తుంది ఏం కావాలా. మాట్లాడు మాట్లాడు నోటితో చెప్పు, అట్లా అనొద్దు ఇంకా.
ఏం లేదు, ఆడు ఇంటికాడ తెచ్చే నీడు తెచ్చేస్తున్నాను కదా, మా ఇమ్మ చూస్తే ఏమంటారా,
ఖచ్చితంగా చూస్తుంటుంది మీ అమ్మ వీడియోని.
వీడు ఒక్కడు తేవాడా.
ఇంకా గ్లోరీ అయితే ఈరోజు పోవడం లేదనమాట, రేపైతే పోతుంది. ఇంకా వచ్చేటప్పుడు కర్నూలు పోయేటప్పుడు ఇక్కడికి రా అనకష్ అని చెప్తుంది కదా, గ్లోరీ అయితే రేపైతే వస్తుంది. గ్లోరీకి రేపు ఇస్తామన్నమాట. ఇంకా డ్రెస్ అయితే రాలేదు ఈరోజు, రేపు తొందర పొద్దుగాలకి రనకష్ అని చెప్తుంది. సర్లే గ్లోరీ ఈరోజు పోకున్న, సర్లే గ్లోరీ పొద్దున పొద్దుగాలకి రా అని చెప్తాను అనమాట. సరే ఇంకా రేపు కలుద్దాం మరి. ఇంకా బాయ్ చెప్పు మీ అత్తకి. దా ఏం
పట్రాలు ఎక్కువ బాయ్.
గిఫ్టా?
చిన్న గిఫ్ట్ డ్రెస్ నచ్చచ్చు.
దా అత్త చూస్తాను దామా. ఇటు ఎక్కడ పోవాలి అత్త, అటు పోతుంది.
ఈడే ఉంటాను లేదా
ఇటు
ఎక్కడ రావాలా ఇడిచిపెట్టే
ఇటు చూడు.
నీ దాని తెచ్చిండ్రు కదా.
ఏమో అనుకూలం.
మరి మీ ఫ్రెండ్స్ అడుగుతారు కదమ్మా, రాఖీ కట్టచ్చు ఇద్దరు అన్నోళ్ళకి ఏం గిఫ్ట్లు ఇచ్చారని.
ఆ. ఓ ఈ క్లాత్ అప్పుడు కొనుక్కునాలనుకుని ఉంటుంది కదా మనం.
నన్ను చెప్పు బాగుంది గ్లోరీ.
బాగుంది బాగుంది నా
ఇది దీనికోసమనే ఇష్టపడి తీసుకున్నదేమో వీడియోలో కూడా చెప్తే ఇది
అవు ఈ క్లాత్ అవు ఇష్టం నాకు ఈ క్లాత్.
బాగున్నదే గ్లోరీ.
బాగుంది బాగుంది. ఎప్పుడు తిండ్రి నువ్వే తిండ్రి?
నిన్న పోయింటిమి నా మామ నలుగురు పోయింటిమి. ఇంకా
వాయబ్బా ఫ్యామిలీ ఫ్యామిలీ వేరు నా డ్రెస్ కోసం.
పోతు మీ ఫోన్ చేసింది కదా, అప్పటికే పోయి వచ్చింటి నీకు ఫోన్ చేసినప్పుడు కాదు.
ఖర్చులకు పెట్టుకో, పట్టు పట్టు.
వద్దులేనా వద్దులే తీసుకో వద్దులే వద్దొద్దు డబ్బులు
ఇంకా గ్లోరీ అయితే మాత్రానికి హాస్టల్కి పోతున్నది అనమాట. వానమాడ మీద అంతలో వచ్చి నిన్న రాత్రి నుండి వాన పడుతూనే ఉన్నది, ఆకును ఉన్నది. అయినా వచ్చి ఇంకా గ్లోరీ అయితే ఇంకా అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి రా ఆబ్సెంట్లు ఎక్కువ అవుతాయి అనుకోని అంటున్నారు, అందుకోసమే బయలుదేరుతున్నది అనమాట.
అవన్నీ నీకంటే బాగా చూసిలా నిన్నే అమ్మ.
వదినే
అవు
నన్ను ఇది ముసుగేసింది.
నీ చిన్న బిడ్డ ఫస్ట్ టైం నా కోసం షాపింగ్ చేసిన డ్రెస్ ఇది.
అవు.
అవు గ్లోరీ కరెక్ట్. ఆ చిన్న పాపను కూడా తీసుకుపోయింది. ఎవరులే మా ఏం పని పోయింది నిన్న, ఇంకా తొలకోవచ్చు ఇంకా.
నాకు ఈ క్లాత్ అంటే ఇష్టం.
నీకు నచ్చుతుందని తీసుకొని వస్తుంది గ్లోరీ. నీకు ఎక్కడ నీ మనసులోనే మాట చెప్పు, ఊరికే బయట ఏం చెప్పద్దు.
ఏ నిజంగా లేలే ఇది ఇష్టం కదా నీకు తెలుసు. నన్ను కొనుక్కునాలనుకుని ఇంతకుముందు సాయిరామ్లో వర్క్ చేసేటప్పుడేమో.
పటాయి రగ్గు రెడీ అయ్యా. గ్లోరకుని బస్సు ఎక్కించి మడసంగా వస్తురా. బూమ్ బూమ్ పాట పడుతుందట. బూమ్ బూమ్ కావాలా నీకే? రా ఉండు గ్లోరీ.
చలో, ఇడే ఉన్నాను.
నువ్వు ఉంటేనే మీ ఆయన గుర్తొస్తాయేమో
గ్లోరీ పోయేస్తావా గ్లోరీ?
పోలేకపోతున్నా, పోయి మరొస్తాను.
మరసంగా ఉండు గ్లోరీ. ఫోన్ చేసి దిగిన అమ్మడే. అక్కడ పోయినాక అటు అందునట్టు పోయినాక మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి పిలిపించుకో.
ఇంత పొద్దున్నే రెడీ అయిపోతుంటే ఉండు ఉండు సాయంత్రం మూడు గంటల నుంచి పోదాం అని పట్టారు ఇంట్లో.
మీ అత్త పోయి వస్తుందిలే, బాయ్ చెప్పు. మనం ఇంట్లో ఉన్నాం, వాన వస్తుంది.
బాయ్ చెప్పారా, నాకు బాయ్ చెప్పు ఒకసారి.
బాయ్ చెప్పు అత్తకి. ఒప్పో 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 వస్తూ ఉండు. ఫైవ్ రండి గ్లోరీ. ఫైవ్ నాకు ఫోన్ చేయ గ్లోరీ. సరే సరే.